Hello hi friends, welcome back to Shama cooking and vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు వచ్చేసి చూడండి, ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్.
ఎగ్ బిర్యానీయా పులావా?
ఎగ్ పులావ్
అన్నీ ప్రిపేర్ చేసుకున్నావు కదా, నీకే తినాలనిపించిందా ఏంది ఈ టైంలో చేసుకుంటున్నావు?
అన్నీ చేసి పెట్టుకున్నా. నాకేం కాదు ఫ్రెండ్స్, వీళ్ళకే. ఈమెకు మా బాబుకు ఫీవర్ వచ్చిందండి. మాకైతే ఇవాళ ఎగ్ బిర్యానీ కావాలని ఇప్పుడైతే టైం నైన్ అవుతుందండి.
ఫీవర్ వస్తే ఎగ్ తింటారా?
వీళ్ళు ఎగ్ తింటారు, చికెన్ తింటారు.
అట్లని కాదు, నోటికి ఏం తినబుద్ధి కావట్లేదు మమ్మీ, ఏదో ఒకటి చెయ్యి అన్నావు.
ఇక మీకు కావాల్సింది ఎగ్ బిర్యానీ అన్నారు కదా. ఇప్పుడు ఈ ఈ గుడ్లు కూడా మా అల్లుడు వెంకటాపాలెం వెళ్ళి తీసుకొచ్చారు.
సరేలే,
అంటే మా పాప అట్లా తెప్పించుకుందండి తినాలని.
ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ అయితే పెట్టుకుంది, అదైతే హీట్ అవుతుంది. ఇక్కడైతే చూడండి రైస్ కడిగి పెట్టేసుకుంది, లెమన్స్, టొమాటోస్, గ్రీన్ చిల్లీస్, జింజర్గా సారీ ఇది కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలా, కాజు.
కొత్తిమీర
చేతిలో అయితే నెయ్యి తీసుకొని నిలబడ్డది ఫ్రెండ్స్.
నెయ్యి అయితే వేసేసాను. హోల్ గరం మసాలా అయితే వేసేసాను ఫ్రెండ్స్.
హోల్ గరం మసాలా కాజు కూడా వేసేసావు కదా, గట్టిగా మాట్లాడరాదు మమ్మీ, తిన్నావు కదా మధ్యాహ్నం బాగానే.
అదే తిన్నా కానీ నీరసం అవుతుంది ఫ్రెండ్స్ వీళ్ళతోనైతే. ఏదో ఒకటైతే నిద్రపోతే మాత్రం వచ్చి మా మనోడైతే కొట్టి మరీ లేపుతాడు, నీరసం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి
ఆనియన్స్ కట్ చేసుకోలేదా?
చేసుకున్నా ఇలా
ఆహా, నాకు కనిపించలేదులే.
ఆనియన్స్ ఉన్నాయి, పచ్చిమిర్చి చేద్దాం ముందు.
చూడండి ఫ్రెండ్స్, చీకటి అయితే చీకటి అయితే అయిపోయింది. చీకటి అంటే ఇప్పుడు టైం కూడా నైన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పటికిప్పుడే వేడిగా చేసుకుని తింటే బాగుంటుంది అని చెప్పి మా మదర్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నారు. ఇది పులావ్ లాగానే అండి, దమ్ బిర్యానీ ఏం కాదు, దాంట్లోనే మొత్తం వేసేసి ఎసరేసి చేస్తారు. మనం అప్పుడప్పుడు తొందరగా చేసుకోవాలంటే ఇలా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోద్ది. ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే.
ఎగ్స్ తేవడానికే లేట్ అయిందండి, పక్కన ఊరు వెళ్ళి తేవాల్సి వచ్చింది. ఇవాళ ఊర్లో మాత్రం ఎగ్స్ దొరకలేదు. మార్నింగ్ నుంచి వీళ్ళు తిరిగి తిరిగి ఇవాళ అయితే పక్కన ఊరు నుంచి అయితే తీసుకొచ్చారు.
చూడండి ఇక్కడైతే ప్రాసెస్ అయితే అవుతుంది. ఏంది చెప్పు మమ్మీ, ఎట్లా ఎండలు ఎట్లున్నాయి మరి?
ఎట్లున్నాయి ఏప్రిల్ లాస్ట్లో ఇట్లున్నాయి అంటే మేలో ఏమైపోతామో అసలు. అన్నము ఏమో ఏమంటారు, గుడ్లు ఉడికిపోవడం కాదు, మన మనుషులమే ఉడికిపోతున్నాం ఫ్రెండ్స్. ఫ్యాన్ కాదు అసలు, ఏ ఫ్యాన్ల కింద కూడా మనం ఉండలేకపోతున్నామండి. అంత వేడి ఉంది అసలు, ఏంటో అర్థం అవుతలేదు. ఏసీలో ఉంటే మాత్రం ఆ పిల్లలు పడుకుంటారండి, లేకపోతే గందరగోళం అవుతుంది. పాపం ఎలా బతుకుతారో ఏమో ఈ జనాలు మాత్రం. చాలా జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లలు పెద్దలు. నీళ్ళు తాగండి మంచిగా, కొబ్బరి నీళ్ళైనా ఏదైనా ఇంట్లో హాయిగా ఉండండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా. ఇది మాత్రం ఖచ్చితం అండి.
అదే అండి మా మదర్ చెప్పేది ఏంటంటే ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. పిల్లలైనా యాక్చువల్లీ మెయిన్గా ఏంటంటే చిన్న పిల్లలకి, నెక్స్ట్ వచ్చేసి ముసల ముసలి వాళ్ళకైతే బాగా ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఫోర్ టు ఫైవ్ లీటర్స్ అయితే డైలీ వాటర్ అయితే తాగాలి. నెక్స్ట్ వచ్చేసి డిహైడ్రేట్ డిహైడ్రేట్ కాకుండా వాటర్ అయినా జ్యూసెస్ అయినా ఏదో ఒకటైతే తింటానే ఉండాలన్నమాట, తాగుతూనే ఉండాలి, తినడం కాదు. అసలు తిండే పోవట్లేదు మనకి అన్నము. ఇంత తినేటోళ్ళు ఇంతే తింటున్నారు, ఎండ ఎండలకి వాటర్తోనే సరిపోతుంది. సో అదే చెప్తున్నారు మా మదర్ అయితే.
ఇప్పుడు ఎగ్ బిర్యానీ అంటారు కానీ కొద్దిగా ఇంత తిని నీళ్ళు తాగేసరికి సరిపోద్దండి.
అంతే, ఏదో మేము తినాలి తినాలి అనుకుంటున్నాం కానీ అసలు తినలేకపోతున్నాము, అది పాయింట్. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మొన్న ఒక వీడియో అయితే చూశాను నేను ఇన్స్టాగ్రామ్లో, ఎండకి కారు పెడితే అంట కారే కాలిపోయిందంట. అట్లుంది పరిస్థితి. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలకి, పెద్దవాళ్ళకైతే మెయిన్గా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇది ఎండకు పెడితే అయిపోయేదిగా గుడ్లు, మనం ఉడకబెడుతున్నాం.
పెట్టాల్సింది మరి ఒక మూడు రోజులకు ఉడికేయి మరి,
మూడు రోజులు ఉడుకుతాయా?
మరి అంతే కదా. ఏం చేస్తున్నావు? ఎక్కడ దాకా వచ్చింది?
ఏం లేదు, ఇగో ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఇప్పుడు వచ్చేసి టమాటా టమాటా
నెక్స్ట్ ఏం వేస్తున్నావు? ఇక్కడైతే గుడ్లు కూడా ఒలిచి పెట్టేసుకున్నాం. ఒక టెన్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాం అనమాట. మేమున్నది సెవెన్ సిక్స్ మెంబర్స్, కానీ మేమైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే ఎక్స్ట్రా బాయిల్ చేసుకున్నాం అనమాట.
ఎందుకో ఎక్స్ట్రా
ఎవరైనా తినేటోళ్ళు అయితే తినేస్తారు కదా, తమ్ముడు, ఈయన, నేను.
నువ్వు చెప్పు.
నువ్వు కూడా తింటావుగా,
అసలు తినడమే ఎక్కువ.
నువ్వు అసలేం తినవు అన్నట్టే మాట్లాడతావుగా.
ఎందుకు తినను కానీ తింటా ఫ్రెండ్, కానీ వీళ్ళకి ఎక్కువ ఏంటంటే నేను ఒక్క గుడ్డు తింటా, కానీ వీళ్ళు రెండు రెండు
మేము మేము పది తింటామా? ఒకటికి రెండు తింటాం అంతే తప్ప.
రెండు రెండు అయితే తింటారు.
అవును మరి, నేను ఇంతే తింటా ఫ్రెండ్స్, నేనేం తినను ఫ్రెండ్స్.
ఇంతే తింటా అని వంటలేను, తింటా. ఇక ఒకటి తింటే నాకు ఎక్కువ అయిపోద్ది.
అబ్బో సరేలే, నేను ఒకరోజు వీడియో తీసి పెడతలేను ఫ్రెండ్స్, ఈమె తినేది తెలుస్తుంది.
పెట్టండి పెట్టండి.
ఇక్కడైతే చూడండి, నేనైతే ఫోర్క్తో అన్నీ ఇట్లా హోల్స్ అయితే చేసి పెట్టాను లోపల. నెక్స్ట్ అయితే ఎగ్స్ యాడ్ చేస్తున్నారు. ఎగ్స్ అయితే నేను ఫోర్క్తో అయితే హోల్స్ లాగా అయితే చేసి పెట్టాను, లోపలికి మసాలా అంతా బాగా పడుతుంది అని చెప్పి. ఇందాక టొమాటోస్ అయితే వేసుకున్నారు కదా, అది బాగా కుక్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్స్ అయితే వేసుకున్నారు. ఇప్పుడు అన్ని పొడి మసాలాలు అయితే వేసుకుంటారు, ఉప్పు కారం అన్నీ. నేను రెసిపీ అయితే ఏం
ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీగా అయిపోయిందండి. మధ్యలో ఏంటంటే మా చిన్న మనవడు ఏడ్చాడండి, ఉగ్గు అయితే పెట్టేసి పడుకోబెట్టాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి చూద్దాం రండి బిర్యానీ
పులావ్, ఎగ్ పులావ్.
ఎగ్ పులావ్ చూడండి ఎలా ఉంది.
తింటే తెలుస్తుంది కదా ఎలా ఉందని అడిగితే ఏం తెలుస్తుంది. ఏసీబు
ఇక్కడైతే మా అమ్మకు మా హస్బెండ్కి అయితే వేసిస్తున్నానండి. మా మనవాడు కూడా బిర్యానీ బిర్యానీ అని తిరుగుతున్నాడు ఫ్రెండ్స్, తనకు కూడా వేసిస్తాను.
ఇక్కడైతే చూడండి, మా అమ్మమ్మకైతే వేసి ఇచ్చారు. మా అమ్మమ్మ అయితే తింటున్నారు. చిన్నగా తిను,
వేడిగుందమ్మా, ఎట్లుంది?
సరే తిను, చిన్నగా మొత్తం తిను. ఇక్కడైతే మా డాడీకి కూడా వేసి పెట్టారు. మా డాడీ అయితే లోపల ఉన్నారనమాట, వస్తున్నారు. దాంట్లోకైతే ఇది రైతా చేశారు. ఇక్కడైతే చూడండి, మా బాబాయ్ అయితే తింటున్నాడు. తను పాపం చాలాసేపు నుంచి చెప్తున్నాడు అనమాట ఆకలి అవుతుందని చెప్పి. సో వేడి వేడిగా అయితే పెట్టేస్తుంది మా మదర్ అయితే. ఆయనకు వీడియో ఆన్ చేయగానే ఒకటే ఇక bye friends, hi friends, like చేయండి, షేర్ చేయండి అంటాడు. మాహిర్ లైక్ కరా బోలో. ఈయన వీడియోలలో చూస్తే బాగా తింటారు అనుకుంటాడు ఫ్రెండ్స్, కానీ ఏం తినడు. ఆయన ఇప్పుడే తినటం కొద్దిగా అలవాటైండు. ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఆయనతో ఫుడ్ పెట్టాలంటే ఒక పెద్ద టాస్క్, ఒక ఏమంటారు ఇక అది. ఆయన తిన్నాడంటే మా ఇంట్లో ఒక పండుగ అయిపోయేది, అట్లుండే పరిస్థితి.
చేపించిన తర్వాత కొంచెం
తింటున్నాడు ఇప్పుడే. అది కూడా సున్నతులు చేపించాము మొన్న ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యే టైంలో. అప్పుడైతే అప్పటి నుంచి అయితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలవాటు అయింది అనమాట. ఇప్పుడు కూడా సెలెక్టెడ్ ఐటమ్సే తింటాడు. ఆయనకు నచ్చిన మ్యాంగో, ఐస్ క్రీమ్స్, ఫ్రూట్స్లలో అయితే మ్యాంగో, యాపిల్, బనానా అయితే ఇష్టము. మిగతా ఏవి తినడు. ఇప్పుడే చిన్న చిన్నగా అయితే అలవాటు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, మా ఫాదర్ అయితే నేను లోపలికి వెళ్ళి వచ్చే లోపే అయితే తినేస్తున్నారు. ఎట్లుంది ఎగ్ బిర్యానీ? టేస్ట్ ఉందా?
మంచిగా ఉంది.
సరే అయితే తిను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తే వీడియో అనేది రికమెండ్లో పోతే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Bye friends.
Bye. Bye.